Hello students, welcome to C S B I A S Academy. Competitive exam ప్రిపరేషన్లో news papers key role play చేస్తాయి. న్యూస్ పేపర్స్లో వచ్చిన ఆర్టికల్స్, ముఖ్యంగా మన సిలబస్కి దగ్గరగా ఉండే ఆర్టికల్స్ కనుక జాగ్రత్తగా చదువుకొని నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే ఎగ్జామ్లో సంబంధిత టాపిక్కి సంబంధించిన క్వశ్చన్ ఎదురైనప్పుడు దాన్ని ఈజీగా ఫేస్ చేసే అవకాశం ఉంటుంది. సో ఇవాల్టి నుంచి న్యూస్ పేపర్లో వచ్చే ఆర్టికల్స్ని మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా మలుచుకోవాలి, నోట్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి గమనిద్దాం. ముందుగా ఇవాళ ఈనాడు పేపర్లో వచ్చిన ఈ ఆర్టికల్ని గమనిస్తే, ఈనాడు ఎడిటోరియల్ పేజీలో వచ్చిన లీడ్ ఆర్టికల్ ఇది. దేశ ఆర్థిక ఆరోగ్యానికి వైరస్ టైటిల్తో ప్రచురితమైంది. ఆర్థిక రంగ నిపుణులు రాసిన ఈ ఆర్టికల్ ఈ ఆర్టికల్ టైటిల్ చూడగానే మనకు అర్థమవుతుంది ఇది ఎకానమీ రిలేటెడ్ ఆర్టికల్ అని. అంటే ఆర్థిక అంశానికి సంబంధించిన ఈ ఆర్టికల్ని ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా చూడాలి, ఇందులో నుంచి నోట్స్ ఎలా రాసుకోవాలి, ఆన్సర్స్కి అవసరమయ్యే విధంగా ఎలా ఫ్రేమ్ చేసుకోవాలో ఇప్పుడు గమనిద్దాం. ఈ ఆర్టికల్ ప్రధానంగా ప్రస్తుత దేశ ఆర్థిక వ్యవస్థ పరిస్థితి ఎలా ఉంది, అట్లాగే దేశ ఆర్థిక వ్యవస్థ ప్రధానంగా ఎదుర్కొంటున్న సవాళ్ళేంటి, ఆ సవాళ్లకు కారణాలేంటి, అట్లాగే ధ్వంసమైన ఆర్థిక వ్యవస్థని ఎలా చక్కదిద్దాలి అనే అంశంపై చాలా సమగ్రంగా రాసినటువంటి ఆర్టికల్ ఇది. ఈ ఆర్టికల్ ప్రకారం ప్రస్తుతం దేశ ఆర్థిక వ్యవస్థ పరిస్థితి ఎలా ఉందన్నది ఒకసారి విశ్లేషిస్తే, లాక్డౌన్ విధించడంతో ఆర్థిక వ్యవస్థపై తీవ్రమైన ప్రతికూల ప్రభావం పడింది. వ్యవసాయ రంగము, తయారీ రంగము, నిర్మాణ రంగము, ఆహార రంగము, పర్యాటక రంగము ఇలా ముఖ్యమైన రంగాలన్నీ ఆర్థిక వృద్ధికి చేయూతని తోడ్పాటును అందించే ముఖ్యమైన రంగాలన్నీ పూర్తిగా దెబ్బతిన్నాయి. సో ఈ రంగాలన్నీ దెబ్బతినడం వల్ల జాతీయ అంతర్జాతీయ వ్యాపారాలు స్తంభించిపోయాయి. వీటి పర్యవసానంగా ఉద్యోగాలు, ఉపాధి గణనీయంగా తగ్గిపోయాయి. దీంతో ఎప్పుడైతే ఉద్యోగాలు, ఉపాధి తగ్గిపోయిందో ప్రజల ఆదాయాలు తగ్గిపోయాయి. ప్రజల ఆదాయాలు తగ్గడం వల్ల వస్తు సేవలకు డిమాండ్ పతనమైపోయింది. వస్తు సేవలకు డిమాండ్ పతనమైనప్పుడు సప్లై అవసరం దాదాపుగా ఉండదు. సో అంతర్జాతీయ కార్మిక సంస్థ అభిప్రాయం ప్రకారం నలభై కోట్ల మంది అసంఘటిత కార్మికులు పేదరికంలో చిక్కుకుంటారని అంతర్జాతీయ కార్మిక సంఘం గణాంకాలు ఇటీవల వెల్లడించినట్లు ఈ యొక్క ఆర్టికల్లో ఆర్థిక నిపుణులు మెన్షన్ చేశారు. అట్లాగే వ్యక్తిగతంగా సమస్యలతో పాటు ప్రభుత్వాలకు రావాల్సిన ఆదాయాలు కూడా పడిపోతున్నాయి. మరోవైపు ప్రభుత్వానికి రుణ సేకరణ కూడా కష్టమైన పరిస్థితి. ఇలాంటి నేపథ్యంలో ఆర్థిక వ్యవస్థని మళ్ళీ గట్టెక్కించాలంటే ఏం చేయాలి? ఈ ఆర్టికల్ రాసినటువంటి ఆర్థిక నిపుణుల అభిప్రాయంలో ప్రభుత్వం కొన్ని చర్యలు తీసుకోవడం వల్ల మళ్ళీ ఆర్థిక వ్యవస్థ గట్టెక్కే అవకాశం ఉంది. వీటిలో ఆర్థికవేత్తలు, ఆర్థిక నిపుణులు సూచిస్తున్న మొదటి చర్య ఏంటి అంటే ప్రభుత్వమే ముందడుగు వేయాలి. ప్రస్తుత పరిస్థితుల్లో పెట్టుబడులు పెట్టు పెట్టడానికి ప్రైవేట్ పెట్టుబడిదారులు ఆసక్తి చూపించకపోవచ్చు. కాబట్టి ప్రభుత్వమే తమ ఖర్చును పెంచాలి. దీనివల్ల ప్రజల చేతిలో డబ్బులు వెళ్తాయి. ప్రజల చేతుల్లోకి డబ్బులు వెళ్ళడం వల్ల వాళ్ళ కొనుగోలు శక్తి పెరుగుతుంది. కొనుగోలు శక్తి ఎప్పుడైతే పెరుగుతుందో వస్తు సేవలకు డిమాండ్ పెరుగుతుంది. వస్తు సేవలకు డిమాండ్ పెరిగినప్పుడు సహజంగానే ఆ వస్తువుల సప్లై ఎక్కువ అవసరమవుతుంది. వస్తువులకు సప్లై పెరగడం అనేది ఆయా రంగాల్లో మరింత ఉద్యోగితని కలిగించే అవకాశం ఉంది. అట్లాగే ఆర్థిక నిపుణులు సూచించిన మరొక అంశం ఏంటి అంటే నోట్ల ముద్రణ ద్వారా లోటు భర్తీ. అంటే ప్రస్తుతం ప్రభుత్వానికి పన్నుల రూపంలో ఆదాయం లేదు, అట్లాగే పన్నేతర మార్గాల ద్వారా కూడా ఆదాయం లేదు. సో ఇప్పుడు మరి నిధులు ఎక్కడి నుంచి సమీకరించాలి? నిధులు సమీకరించడానికి ప్రభుత్వము సహజంగానే రుణాలు సేకరించడం ద్వారా కానీ, లేదంటే నోట్లను ముద్రించడం ద్వారా కానీ తన యొక్క అవసరాలను తీర్చుకుంటుంది. సో ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో అంతర్జాతీయ సమాజము, అంతర్జాతీయ ఆర్థిక రంగమే సంక్షోభంలో ఉంది కాబట్టి రుణాల సేకరణ దాదాపు కష్టసాధ్యమైన పని. ఇట్లాంటి సమస్య ఇట్లాంటి సమస్య ఉత్పన్నమైంది కాబట్టి రిజర్వ్ బ్యాంకు ద్వారా నోట్లను ముద్రించాలని, ముద్రించిన నోట్లను మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళే విధంగా చర్యలు తీసుకోవాలని ఆర్థిక నిపుణులు సూచిస్తున్నారు. సో నోట్ల ముద్రణ ద్వారా ఏర్పడే ప్రధాన సమస్య ఏంటి అంటే ద్రవ్యలోటు పెరగడం. ద్రవ్యలోటు పెరగడం అనేది ఆర్థిక వ్యవస్థకి అనుకూలమైన పరిణామం కాదు. అంటే అసలు ద్రవ్యలోటు అంటే ఏంటి? ద్రవ్యలోటు అంటే వెరీ సింపుల్. ప్రభుత్వ మొత్తం వ్యయం నుంచి ప్రభుత్వం మొత్తం వ్యయం నుంచి మార్కెట్ రుణాలు లేని మొత్తం రాబడులను తీసేస్తే ద్రవ్యలోటు ఎంతో తెలుస్తుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ప్రభుత్వం మొత్తం వ్యయము వంద రూపాయలు అనుకుందాం. ఇందులో మొత్తం రాబడి రుణాలతో కలిపి వంద రూపాయలు అనుకుందాం. సో రుణాలని రాబడిగా పరిగణించలేం కాబట్టి ప్రభుత్వ మొత్తం వ్యయమైనటువంటి వంద రూపాయల నుంచి రాబడి లేని రుణాలు అంటే వంద రూపాయలు మైనస్ ఇరవై అంటే ఎనభై రూపాయలు.
ప్రభుత్వ మొత్తం వ్యయం వంద రూపాయలు, అందులో నుంచి రాబడి, రుణాలు లేని రాబడి, రుణ రుణాలు కాని రాబడి ఒక ఎనభై రూపాయలు ఉంది. అంటే వంద రూపాయలు మైనస్ ఎనభై రూపాయలు, ఈ మిగిలిన ఇరవై రూపాయలని కోశలోటుగా చెప్పొచ్చు. సో కోశలోటు పెరిగినా సరే ప్రస్తుత పరిస్థితులలో నోట్ల ముద్రణకే వెళ్ళాలన్నది ఆర్థికవేత్తలు సూచిస్తున్నటువంటి అంశము. అట్లాగే ఆర్థిక రంగ నిపుణులు సూచిస్తున్న మరొక అంశం ఏంటి అంటే వ్యక్తిగత రుణాలు సులభతరం చేయాలి. సహజంగానే లాక్డౌన్ కంటే ముందు కూడా భారత ఆర్థిక వ్యవస్థలో మందగమనం ఉంది. మందగమనం వల్ల పెట్టుబడులు తక్కువగా ఏర్పడడం జరిగింది. ఈ నేపథ్యంలో రిజర్వ్ బ్యాంకు వడ్డీ రేట్లను భారీగా తగ్గించింది. వడ్డీ రేట్లు తగ్గి తగ్గించడం వల్ల వడ్డీ రేట్లు తగ్గించడం వల్ల ఎక్కువ మంది రుణాలు తీసుకొని తిరిగి పెట్టుబడులు పెడతారని ఆకాంక్షించింది. కానీ రిజర్వ్ బ్యాంక్ వడ్డీ రేట్లు తగ్గించినప్పటికీ మార్కెట్లో తక్కువ వడ్డీకి రుణాలు వస్తున్నప్పటికీ చాలా వ్యాపార సంస్థలు ఆసక్తి చూపలేదు. ఎందుకు ఆసక్తి చూపలేదు అని అంటే ద పెద్ద కారణం ఏంటి అంటే పెట్టుబడులు పెట్టడం అనేది అనవసరం విషయంగా కొన్ని సంస్థలు పరిగణించాయి. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఆర్థికవేత్తలు సూచిస్తున్న అంశం ఏంటి అంటే ఈ ఆర్టికల్ ద్వారా వ్యక్తిగత రుణాలు సరళంగా అందే విధంగా చూడాలి. వ్యక్తిగత రుణాలు ఎప్పుడైతే సరళంగా అందుతాయో ఎక్కువ మంది లోన్కి వెళ్ళడం జరుగుతుంది. లోన్కి లోన్ ద్వారా వచ్చిన డబ్బుల్ని తిరిగి ఖర్చు చేయడం జరుగుతుంది. ఖర్చు ఎప్పుడైనా డిమాండ్ను కల్పిస్తుందన్నది ఆర్థికవేత్తల అభిప్రాయం. ఈ ఆర్టికల్ ద్వారా ఆర్థిక నిపుణులు సూచించిన మరో అంశము అంటే ఆర్థిక వ్యవస్థను గాడిన పెట్టడానికి తీసుకోవాల్సిన చర్యల్లో సూచించిన మరికొన్ని చర్యలు ఏంటంటే అసంఘటిత రంగానికి ప్రాధాన్యత ఇవ్వడం. ఆర్థిక వ్యవస్థలో సంఘటిత రంగము, అసంఘటిత రంగం ఉంటాయి. అంటే formal sector, informal sector. For example, ఒక వ్యక్తి సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఒక ఇన్ఫోసిస్లో ఉద్యోగం చేస్తున్నాడు అంటే, అట్లాగే ఒక అకౌంటెంట్ ఒక బ్యాంక్లో ఉద్యోగం చేస్తున్నాడు అంటే తత్ అతను సంఘటిత రంగంలో అంటే ఫార్మల్ సెక్టర్లో ఉద్యోగం చేస్తున్నట్టు. అట్లాగే దినసరి వేతనం మీద ఆధారపడే శ్రమజీవులందరూ అసంఘటిత రంగంలో పనిచేస్తున్నట్టు. దురదృష్టవశాత్తు భారతదేశంలో అసంఘటిత రంగంలో పనిచేసే వ్యక్తులే ఎక్కువ మంది ఉంటారు. అసంఘటిత రంగమే ఎక్కువ మందికి ఉద్యోగితను కల్పిస్తుంది. సో ఇప్పుడున్న ఆర్థిక సంక్షోభంలో ఆ ఈ ఆర్థిక సంక్షోభం నుంచి గట్టెక్కాలంటే అసంఘటిత రంగానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి అని చెప్పి ఆర్థికవేత్తలు అభిప్రాయపడుతున్నారు. అట్లాగే చిన్న తరహా పరిశ్రమలకు చేయూతను అందించాల్సింది కూడా ఆర్థికవేత్తల అభిప్రాయం. అంటే సూక్ష్మ చిన్న తరహా పరిశ్రమలు ఎక్కువగా లేబర్ ఇంటెన్సివ్ ఉంటాయి. అంటే శ్రమ ఆధారిత పరిశ్రమలు ఇవి. ఎక్కువ పెద్ద పెద్ద మెషినరీస్ వాడకుండా ఎక్కువ మందిని ఎక్కువ వ్యక్తుల ఆధారంగా పనిచేసే సంస్థలు కాబట్టి ఈ సంస్థలకి రాయితీలు కల్పించడం, రుణాలు అందివ్వడం ద్వారా ఎక్కువ మందికి ఉద్యోగాలు కల్పించే అవకాశం ఉందని, ఈ నేపథ్యంలో చిన్న తరహా సూక్ష్మ పరిశ్రమలకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి ఈ క్రమంలో అని ఆర్థిక నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అట్లాగే ప్రజా ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వాల్సిందిగా కూడా ఈ ఆర్టికల్ ద్వారా నిపుణులు అభిప్రాయపడ్డారు. అంటే ప్రజా ఆరోగ్యానికి ఆర్థిక ప్రగతికి సంబంధం ఉంది. కరోనా నేపథ్యంలో ఈ ఈ విషయం మరోసారి రుజువైంది. ఎందుకంటే ఆరోగ్యం బాగున్నప్పుడే వ్యవస్థ, ఆర్థిక వ్యవస్థ బాగుంటుంది. కాబట్టి ప్రభుత్వం ప్రజా ఆరోగ్యానికి ఎక్కువగా కేటాయింపులు జరపాలి అని చెప్పి ఆర్థిక నిపుణులు ఈ యొక్క ఆర్టికల్లో అభిప్రాయపడ్డారు. ఇవన్నీ కాకుండా ఇవన్నీ ప్రస్తుత పరిణామాల నేపథ్యంలో తీసుకున్న ఈ చర్యలు మాత్రమే కాకుండా దీర్ఘకాలికమైన కూడా చర్యలు కూడా కొన్ని చేపట్టాలని ఆర్థిక నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అన్ని రంగాలను సమన్వయం చేసుకుంటూ సమగ్రమైన కార్యాచరణ రూపొందిస్తే ఇప్పుడున్నటువంటి ఈ ఆర్థిక సంక్షోభం నుంచి గట్టెక్కొచ్చన్నది ఆర్థిక నిపుణుల అభిప్రాయం. సో ఎకానమీ రిలేటెడ్గా వచ్చిన ఈ ఆర్టికల్ని ముందు మీరు ఒకసారి చదవాలి. చదివిన తర్వాత అందులో ఉన్న అంశాలని వేరియస్ పాయింట్స్గా నోట్ చేసుకోవాలి. ఆ ఒక్కో పాయింట్ని తర్వాత జాగ్రత్తగా అనలైజ్ చేసుకోవాలి. ఇట్లా చేసుకున్నట్టయితే మీకు స్ట్రాంగ్ మెటీరియల్ ఒకటి, నోట్స్ ఒకటి ప్రిపేర్ అవుతుంది. అట్ the same time ఈ అంశాలే, ఇట్లాంటి అంశాలకు మరిన్ని ఎగ్జాంపుల్స్ జోడించి మీరు ఆన్సర్స్లో రాసినప్పుడు మంచి మార్కులు వస్తాయి. మిగతా వాళ్ళ నోట్స్ మెటీరియల్ కంటే మీరు సొంతంగా తయారు చేసుకున్న మెటీరియల్ వల్ల ఎగ్జామినర్కి ఆ ఫ్రెష్నెస్ మీ ఆన్సర్స్లో కనిపిస్తుంది. మరొక ఆర్టికల్స్తో మరొక ఆర్టికల్తో మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye. Thanks for watching.